Praise the Lord, hallelujah. చాలా వందనాలు మీ అందరికీ. ఈరోజు దేవుని యొక్క మహాకృపను బట్టి మేము వంశధార నదిలో నిలబడ్డాం. ఇటు ప్రక్క చూస్తే ఆంధ్ర ప్రాంతం స్టార్ట్ అవుతుంది, ఇటు ప్రక్క చూస్తే ఒరిస్సా ప్రాంతం స్టార్ట్ అవుతుంది. ఈ మధ్యలో ఈ నది దాటకుండా చుట్టూ తిరిగి వెళ్తే కనుక 60 కిలోమీటర్లు ఆ పైనే మేము దాటి వెళ్ళాలి. కానీ ఇలాగ వెళ్తే 5 కిలోమీటర్లు మాత్రమే, 5 కూడా ఉంటుంది అనుకుంటా అండి, 2 కిలోమీటర్లు. చాలా సంతోషం ఈ ప్రదేశాన్ని చూడటానికి పాలు విజయం గారు, అలాగే దేవుని సేవలో పరిచయం ఉన్న బ్రదర్స్ అందరూ సహకరిస్తున్నారు. రెండు మాటలు పాలు విజయం గారు తెలియజేస్తారు.
Praise lord. దేవుని మహిమ కలుగును గాక. గడిచిన 10 సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలతో మరి ఉండడానికి, వారికి సువార్త ప్రకటించడానికి దేవుడు కృప చూపించారు. మరి అనేక ఆత్మలు ఈ ప్రాంతంలో రక్షించి, మరి అలాగే అవతల ఉన్న ఒరిస్సా ప్రాంతంలో కూడా అనేక సంవత్సరాల నుంచి వచ్చి అక్కడ అనేక మందికి సువార్త ప్రకటించి కొన్ని వేల ఆత్మల్ని ప్రభు వైపు తిప్పడానికి దేవుడు కృప చూపించారు. ఈ సంవత్సరం దైవజనులు ప్రసాద్ పౌల్ గారు కూడా మాతో ఉండడం చాలా సంతోషం ఈ పరిచర్యలో. కాబట్టి ఈ పరిచర్యలో ఇంకా అనేక ఆత్మలు సంపాదించాలని, ఇవి ఒక మాటలో చెప్పాలంటే ఒక డ్రై ల్యాండ్స్, ఎండిపోయిన భూములని చెప్పొచ్చు. భూమి అంటే ఆత్మ సంబంధంగా ప్రజలు కూడా ఆత్మీయంగా ఎండిపోయినటువంటి స్థితి నుంచి దేవుడు ఒక ఉజ్జీవంలోకి తీసుకొని వస్తున్నారు. మరి దేవుడు ఆ గొప్ప కార్యం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ ప్రజలు ముఖ్యంగా ఇటు నుంచి అవతలకి వెళ్ళడానికి చుట్టూ తిరిగి రావాలంటే 60 కిలోమీటర్ల పైన ఉంటుంది. కానీ ప్రజలు ఇలాగే నదిలో నుంచే అవతల పక్క వెళ్తూ ఉంటారు, వాళ్ళు ఇటు పక్కకు వస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో త్వరగా ఒక మంచి బ్రిడ్జి పడాలని అందరూ ప్రార్థన చేయండి. త్వరగా ప్రజలకు అందరికీ సౌకర్యం దేవుడు అనుగ్రహించాలని ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ఈ ప్రాంతం పేరు ఏం పేరు?
లివిరి, శ్రీకాకుళం లివిరి,
శ్రీకాకుళం జిల్లా లివిరి ప్రాంతం. ఇటు ప్రక్క ప్రాంతం స్టార్టింగ్ అవుతుంది ఒరిస్సా గజపతి జిల్లా గోరుబంద.
ఒరిస్సా.
గోరుబంద.